VeterinaryVignanam YouTube channel చూస్తున్న రైతు సోదరులందరికీ, అదేవిధంగా నిరుద్యోగ యువతకు నమస్కారం. ఈరోజు ఉద్యోగం కోసం ప్రాకులాడకుండా ప్రత్యామ్నాయంగా ఏదైనా ఒక జీవనోపాధి వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఒక చక్కటి స్కీమ్ గురించి వివరించాలనుకుంటున్నాను. ఆ స్కీమ్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకునే వాళ్ళు మిగతా వీడియోను చూడవలసిందిగా కోరుతూ, కొత్తగా గొర్రెలు మేకల పెంపకం ప్రారంభించాలనుకుంటున్నారా? 50 లక్షల వరకు సబ్సిడీ మీకు లభించే అవకాశం ఉంది. ఆ 50 లక్షలు మీరు చెల్లించాల్సిన అవసరమే లేదు. సొంత ఇంట్లో ఉంటూ, సొంత గ్రామంలో ఉంటూ చేసుకునే వ్యాపారం ఈ గొర్రెలు మేకల పెంపకం. కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే స్కీమును మీకోసం ప్రవేశపెట్టింది. అది ప్రవేశపెట్టి కూడా 3 ఏళ్ళు అయింది, ఇంకా 2 ఏళ్ళు మాత్రమే ఉంది. ఇప్పటికే ఎంతోమంది రైతులు, నిరుద్యోగ యువకులు లబ్ధి పొందడం జరిగింది. మీరు కూడా ఇదే ఆలోచనతో ఉంటే ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే దానికి దరఖాస్తు చేసుకోండి. స్కీమ్ పేరే నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్. ఈ నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ అనేది 2025-26 సంవత్సరం వరకు, అంటే ఇంకా 2 సంవత్సరాలు ఉంటుంది. ఆ స్కీమ్ గురించిన వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రభుత్వ స్కీమ్ అనగానే చాలామంది భయపడిపోతుంటారు. కానీ ఈ స్కీము అప్లై చేసుకోవడానికి సంపన్నులు అప్లై చేసుకోవచ్చు, పేదవాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి కులం ప్రస్తావన లేదు, చదువు ప్రస్తావన లేదు, పైరవీలకి తావే లేదు. స్వయంగా ఇంట్లో కూర్చొని ఒక ల్యాప్టాప్ ఉంటే చాలు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని కూడా లేదు. దాని స్టేటస్ ఏంటో మనం ఇంట్లో కూర్చొని ఆన్లైన్లో చూసుకునే అవకాశం ఉంది. మరి అటువంటి స్కీము అందరికీ ఏ విధంగా ఉపయోగపడుతుందనే విషయం గురించి మనం ఆలోచిద్దాం. ఇక్కడ ఒక టేబుల్ పెడుతున్నాను, దాన్ని ఒక్కసారి మీరు స్వయంగా చూడండి. NLM స్కీమ్లో మనం 500 గొర్రెలు, 25 పొట్టేళ్ళు క్రాసింగ్ కోసం 500 + 25 యూనిట్ స్థాపించవచ్చు. దాని మొత్తం ప్రాజెక్ట్ కాస్టు 100 లక్షలు, అంటే కోటి రూపాయలు. దాంట్లో సబ్సిడీ 50% ఉంటుంది. 50 లక్షలు, 50 లక్షలు టోటల్ ఉచితం అన్నమాట. 50 లక్షలు కట్టాల్సిన అవసరం లేదు. బ్యాంక్ లోను 40% ఉంటుంది. అంటే 100 లక్షల్లో 40 లక్షలు బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తారు. 10 lakhs ఏమో రైతు భరించాల్సిన అవసరం ఉంటుంది. ఈ యూనిట్ స్థాపించాలంటే వాళ్లకు 5 ఎకరాల స్థలం ఉండాలి, లేదా 5 ఎకరాలు లీజ్ ల్యాండ్ అయినా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇంత పెద్ద ఎత్తులో చేయలేమనుకునే వారికి 400 + 20 యూనిట్ కూడా అందుబాటులో ఉంటుంది. దాని ప్రాజెక్ట్ కాస్ట్ 80 లక్షలు, సబ్సిడీ 40 లక్షలు, బ్యాంక్ లోను 32 లక్షలు, రైతు చెల్లించాల్సింది 8 లక్షలు.
దీనికి 4 ఎకరాల స్థలం కావాలి. ఇంకా 300 యూనిట్ కూడా ఉంది. దాని ప్రాజెక్ట్ కాస్ట్ 60 లక్షలు, సబ్సిడీ 30 లక్షలు, 24 లక్షలు బ్యాంక్ లోన్ తీసుకోవాలి, 6 లక్షలేమో మన చేతి నుండి పెట్టుకోవాలి, 3 ఎకరాల స్థలం కావాలి. ఇక 200 గొర్రెలతో స్టార్ట్ చేస్తాను అనుకునే వారికి 40 లక్షలు మొత్తం ప్రాజెక్ట్ కాస్టు, 20 లక్షలు సబ్సిడీ ఉంటుంది, 16 లక్షలేమో బ్యాంక్ లోను, 4 లక్షలు రైతు చెల్లించాల్సి ఉంటుంది. ఒక 2 ఎకరాల విస్తీర్ణం సొంత కానీ లీజు కానీ ఉంటే సరిపోతుంది. ఇక చివరగా 100 యూనిట్తో కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. దాని ప్రాజెక్ట్ కాస్ట్ 20 లక్షలు, సబ్సిడీ 10 లక్షలు, బ్యాంక్ లోన్ 8 లక్షలు, రైతు చెల్లించాల్సింది 2 లక్షలు, మనకు ఉండాల్సిన ల్యాండ్ 1 ఎకరం. ఇది గైడ్ లైన్స్ ప్రకారం ఈ వివరాలు ఉన్నాయి. చెప్పుకున్న 5 యూనిట్ సైజుల్లో దేనికి సరిపోతామో ఒక్కసారి మీరు చూసుకోవాలి. మరి దీనికి దరఖాస్తు చేయాలంటే ఏం చేయాలి, మన దగ్గర ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయి? ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇటువంటి అన్నీ అందరి దగ్గర. కానీ ముఖ్యమైన డాక్యుమెంట్స్ విషయానికి వస్తే బ్యాంక్ కాన్సెంట్ లెటర్ అనేది చాలా ముఖ్యం. అందరికీ బ్రేక్ పడేది ఇక్కడే. మీరు కనుక కొల్లెటరల్ ప్రాపర్టీ, అర్బన్ ప్రాపర్టీ కనుక చూపెడితే దాని వాల్యూ వేసుకొని దాని ప్రకారం మనకు లోన్ ఇచ్చే అవకాశం ఉంటుంది బ్యాంకు వాళ్ళు. రెండవది ప్రాజెక్ట్ రిపోర్టు. డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్లో మనకు ఆదాయం ఎంత వస్తుంది, పెట్టుబడి ఎంత పెట్టాలి, ఎంత ఖర్చు వస్తుంది, లోన్ రీపేమెంట్ ఎంత, అవన్నీ ఉంటాయి. అది ఒక వెటనరీ డాక్టర్తో చేయించుకోవాలి. మూడవది ఏంటంటే మీ మార్జిన్ మనీ బ్యాంకులో చెల్లించినట్టు దాని ప్రూఫ్. ఒక ల్యాండ్ స్వయంగా ఉంటే ల్యాండ్కు సంబంధించిన డాక్యుమెంట్స్, లీజుకు తీసుకుంటే లీజ్ అగ్రిమెంట్ డాక్యుమెంట్స్ కూడా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు గొర్రెలు మేకల పెంపకం, కోళ్ళ పెంపకం, పశువుల పెంపకంలో మీకు అనుభవం ఉంది అని ఒక సర్టిఫికేట్, అదేవిధంగా గొర్రెలు మేకల పెంపకంలో శిక్షణ తీసుకున్నాననే మరొక సర్టిఫికెట్ మండల్ వెటనరీ డాక్టర్ దగ్గర తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవి చాలా ముఖ్యమైన డాక్యుమెంట్స్. ఇవి ఉంటే చాలు, మిగతా ప్రాసెస్ పెద్ద సమస్య కాదు. ఈ డాక్యుమెంట్స్ సిద్ధమైన తర్వాత ఇప్పుడు మీకు స్లైడ్లో చూపెడుతున్నటువంటి ఆన్లైన్ లింక్ ఓపెన్ చేసి దాంట్లో మనం దరఖాస్తు చేసుకోవాలి. మధ్య మధ్యలో దాన్ని చెక్ చేసుకుంటే మన స్టేటస్ కూడా తెలిసిపోతుంది. ఎవరినో బతిలాడాల్సిన పని లేదు, పైరవి చేయాల్సిన పని లేదు, ముందే శాంక్షన్ చేయడానికి డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. అంతటి చక్కటి స్కీమును కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. డిపిఆర్ అనేది మండల వెటనరీ డాక్టర్ అడగండి. ఒకవేళ వాళ్ళు చేయడం కుదరకపోతే నాకు ఫోన్ చేసినా కానీ నేను చేసి పెడతాను. ఇప్పటికే చాలామందికి చేశాను. చాలామంది గొర్రెల స్కీమ్ కూడా శాంక్షన్ అయింది, స్టార్ట్ చేశారు.
రెండవది ఏంటంటే కొంతమంది బ్యాంకులకు అప్రోచ్ కావాలంటే చాలా కష్టంగా ఉంటుంది, బ్యాంకుల చుట్టూ తిరగలేకపోతున్నామని చాలామంది చెప్తారు. మీకు ఓపిక లేదు, బ్యాంకు చుట్టూ తిరిగే శ్రమ తప్పుకోవాలనుకుంటే వీళ్ళను సంప్రదించవచ్చు. NLM స్కీమ్కు సంబంధించిన వివరాలు, ఆ స్కీమ్కు దరఖాస్తు చేసుకోవాలి అంటే మీరు ఏం చేయాలనే విషయానికి వస్తే ఫస్ట్ బ్యాంకర్ని అప్రోచ్ కండి, రెండవది ప్రాజెక్ట్ రిపోర్ట్ చేయించుకోండి, మూడవది మండల వెటనరీ డాక్టర్ దగ్గర ఈ సర్టిఫికేట్స్ తీసుకోండి, ఆ తర్వాత ఆన్లైన్లో దరఖాస్తు చేసే పని చేయండి. ఈ విధంగా చేస్తే అతి త్వరలో మీకు స్కీము మంజూరయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఎవరిపై ఆధారపడకుండా సొంత కాళ్ళ మీద నిలబడేటట్టు ఈ వ్యాపకం చేపట్టి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.